ఈ తెల్ల డ్రెస్ ఈ తెల్ల డ్రెస్ హిందువులు వేస్తాము, క్రైస్తవులు వేస్తాము, ముస్లిమ్స్ వేస్తారు. ఎందుకు వేస్తారు? ఎందుకు వేస్తారో తెలుసా? మంచిగా మాట్లాడమని, మంచిగా చేయమని, మంచి జ్ఞాన సంపద పెంచుకోమని. ఈ తెల్ల డ్రెస్ అనేది దానికోసం, మంచిగా మాట్లాడుకోమని, అందరూ చక్కగా కలిసి మెలిసి ఉండమని. భగవంతుడు ఒక్కడే. హిందూ ముస్లిం క్రైస్తవులనేవాడు భగవంతుడు ఒక్కడే. మనం తెలుసుకోవాల్సింది, మనము మన దేశ రక్షణలో మన దేశ రక్షణలో ముస్లిమ్స్ ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, మళ్ళీ ముస్లిం హిందువులు ఉంటారు. అక్కడ అన్ని కులాలు మతాలు కలిసి మన దేశ రక్షణ కోసం పనిచేస్తారు. అన్ని కులాలు మతాలు వాళ్ళు మన దేశ రక్షణ కోసం పనిచేస్తారు. అట్టనే మన బీజేపీ గవర్నమెంట్లో Chandrababu నాయుడు గారు అప్పుడు వాజ్పేయి గారి టైంలో వాజ్పేయి గారి టైంలో ఆ రోజుల్లో మనకి రాష్ట్రపతి మన రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి గౌరవంగా, ఆయన మంచివాడు, ముస్లిముడు, మన దేశ రక్షణ కోసం పృథ్వీ క్షిపణులు తయారు చేశారు, దేశభక్తి గలవాడు, మన దేశం అంటే గౌరవించేవాడు. మనం భారతీయులు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే మనము భారతీయులు అనేది గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ సోదరులకి చెబుతున్నా, క్రైస్తవ సోదరులకి విన్నపం, మన రాజ్యసభలో మన రాజ్యసభలో మన జిఎంసి బాలయోగి గారికి మన జిఎంసి బాలయోగి గారికి లోక్సభ స్పీకర్గా ఇచ్చారు. క్రైస్తవ సోదరులారా, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. Chandrababu నాయుడు అన్ని కులాలు మతాలు గురించి ఎప్పుడు మాట్లాడు, ఆయన పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడతాడు. ఎప్పుడు మనము అందరం కలిసి మెలిసి ఉందామని చూస్తాడు. మీకు కడపలో క్రైస్తవ సోదరులకి ముస్లిం సోదరులకి వినపం, ఆయన క్రైస్తవులుగా ఉన్నప్పుడు ఎన్నో చర్చలు పెట్టుకున్నారు. ముస్లిమ్స్కి కడపలో ఇరవై ఐదు ఎకరాల్లో మక్కా మసీదు కట్టాడు. హైదరాబాద్లో కూడా కట్టాడు మక్కా మసీదు, బాంబే దాకా మీరు వెళ్లకుండా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ముస్లిం సోదరులారా, ఎవరో ఒక్కడు వాడు స్వార్థం కోసం వాడు స్వార్థం కోసం వాడిని ముస్లిమ్స్ని రెచ్చగొడతారు. మనం ముస్లిమ్స్ని రెచ్చగొడతారు. ఎక్కడ లేని విధానాన్ని రెచ్చగొడితే అప్పుడు వాళ్ళు రెచ్చిపోయి హిందూ మతాన్ని ద్వేషిస్తారు. మనం హిందువులతో ముస్లిమ్స్తో అందరం బాయి బాయిగానే ఉంటాం. మన భారతీయులం అనేది గుర్తుపెట్టుకోండి మనందరం.
ఒక్కడు స్వార్థం కోసం వంద మందిని నాశనం చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం భారతీయులం అనేది గుర్తుపెట్టుకోండి. దేశం కోసం సేవ చేద్దాం, దేశం కోసం పాటుపడదాం, మంచి నాయకుని ఎన్నుకుందాం, అప్పుడే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. అట్లాంటి దానిని మనం వదులుకోవద్దు. Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మీరు ముస్లిమ్స్ ఎన్నో మటన్ షాపులు పెడతారు, హిందువులు మేము కొంటున్నాముగా. ఒక్కడి స్వార్థం కోసం వాడి జీవితాన్ని నాశనం చేస్తాడు, మన జీవితాన్ని మన లాభం చేస్తాడు. కొట్టుకుంటే ఎవరి బిడ్డలు నాశనం అయిపోతారు? మీ బిడ్డల రోడ్లు పాలైపోతారు, మా బిడ్డల పోలు రోడ్లు పాలైపోతారు. వాడు ఒక్కడి స్వార్థం కోసం మనందరి జీవితాలను నాశనం చేసుకుందామా? క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, హిందూ సోదరులారా, మీరందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన జీవితాలు మనమే బాగు చేసుకుందాం. ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారో అప్పుడే దేశం బాగుంటుంది, దేశం యొక్క గుణానికి పెట్టుకుంటుంది. మన Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసే ఉన్నాం, అందరం హాయిగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అనేవాడు వచ్చిన తర్వాత కులాలు మతాల గురించి మాట్లాడుతున్నాడు, ఎంతో మందిని చంపేశాడు వాడు స్వార్థం కోసం. మనం ఇంకా అతన్ని ఎన్నుకుందామా? అతని యొక్క స్వార్థాన్ని మనం చూద్దామా? అటువంటి నాయకుడు మనకు అవసరమా? ఒక్కసారి మాట్లాడండి. అది మన రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసిన నాయకుడు వాడు. అట్లాంటి నాయకుడు మనకు అవసరమా? ఇవాళ అప్పులు పుట్టెట్లా మన రాష్ట్రంలో వాళ్ళ బాబాయిని చంపిన వాళ్ళ బాబాయిని ఐదేళ్ల నుంచి ఏం చేశాడో చెప్పమను. వాళ్ళ చెల్లెలు అంత విధిగా బాధపడుతుంది. నేను ఎప్పుడు స్వార్థంగా మాట్లాడలేదు. నేనంటే అందరు గౌరవం, వైసీపీ వాళ్ళ గౌరవం, తెలుగుదేశం వాళ్ళకు గౌరవం, జనసేన వాళ్ళకి గౌరవం, అందరికీ గౌరవమే. నేను ఎప్పుడు ఏది చెడు ఇంతవరకు మాట్లాడలేదు, ఎప్పుడు స్వార్థంగా మాట్లాడలేదు. నేను సంవత్సరం నుంచి ఇట్లాంటి మాటలు మాట్లాడుతాం. ఒకళ్ళ గురించి నేను ఎప్పుడు హింసించొద్దు, ఎప్పుడు మాట్లాడుకోవద్దు. నవ్వుతూ మాట్లాడుకుంటే కలదు సుఖం, కోపంగా మాట్లాడుకుంటే కలదు కష్టం. దానివల్ల మనందరం బాగుండాలంటే, మనందరం సస్యశ్యామలం అంటే మన భారతీయులం అనేది గుర్తుపెట్టుకోండి. స్వార్థ పరులను వెనుకోవద్దు. చిన్న చిన్న అవసరాల కోసం ఒక్కో చాట మనం మాట్లాడాల్సి వస్తుంది, అది అనుకోండి, దాని గురించి మాట్లాడుకోండి, అది మాట్లాడుకోండి. ఒక్కోసారి మనకు అవసరమైన దగ్గరికి వెళ్తాం, మనం మాట్లాడుకుంటాం, అది గొప్ప, దాని గురించి మాట్లాడుకోండి. ఎప్పుడు కులాలు మతాల గురించి మాట్లాడుకోవద్దు. మీ అందరికీ నేను విన్నపం, నేను ఎందుకు చెబుతున్నానంటే కులాల వల్ల మతాల వల్ల మన బిడ్డలు మన బిడ్డల భవిష్యత్తును మనమే నాశనం చేసుకుందామా? ఒక్కసారి మనస్సాక్షిగా కూర్చోండి, ఇట్టగా జ్ఞాన సంపదలో కూర్చోండి. ముస్లిమ్స్ ఒకవైపు ముస్లిమ్స్ ఎలాగంటారు, క్రైస్తవులు ఇట్టంటాము, మనం హిందువులు జ్ఞాన సంపదలో కూర్చుంటాం. అందరూ చక్కగా ఒక్కొక్క మార్గంలో ఒక్కొక్కరు కూర్చుంటాం. అప్పుడే మనం ఒక్కరు నేర్చుకుందాం. మనం నేర్చుకోవాల్సింది చక్కగా మాట్లాడుకుంటే దేశం సస్యశ్యామలం ఉంటుంది, మన బిడ్డలు హాయిగా తిరుగుతారు. అప్పుడే మన గౌరవాన్ని పెంచుతారు. ఎవడో ఒకడు అన్నాడని చెప్పేసి దాన్ని పట్టించుకోవద్దు, దాన్ని విడి చేయొద్దు.
Chandrababu నాయుడు అనేది ఒక శక్తి. ఆ శక్తిని మనం కూలదోసుకోవద్దు. మన జీవితాలు నాశనం అయిపోతాయి. మీ అందరికీ, ముస్లింలకి, క్రైస్తవులకి పది లక్షలు, ఇరవై లక్షలు మీ బిడ్డల భవిష్యత్తు కోసం విదేశాలు పంపించిన మహానుభావుడు Chandrababu నాయుడు గారు. ఒక్కసారి మనస్సాక్షిగా ఆలోచించండి. ఆయన గురించి చెడుగా ఆలోచించవాకండి. అన్ని కులాలకి డబ్బులు ఇచ్చాడు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు ఇచ్చాడు. వాళ్ళ బిడ్డలు బాగుంటే, వాళ్ళ దేశాలు వెళ్తే, వాళ్ళ సంపద సృష్టిస్తే, ఇక్కడ మన దేశాలు వెళ్తే మన దేశంలో మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మన భూములు పెరుగుతాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఎదుగుతారు, వాళ్ళ పక్కన వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళందరికీ ఎంతో కొంత మేలు జరిగిద్ది. అది ఆలోచిస్తాడు. మనము పదివేలు పదిహేను వేలు ఇచ్చి ఇరవై వేలు ముప్పై వేలు లాక్కునేవాడు స్వార్థపరుడు జగన్మోహన్ రెడ్డి. ఒక మందు వల్ల ఎంతో మంది బిడ్డలు నాశనమైపోయారు. అదే మనకు కావాల్సింది. ఒక్కసారి ఆలోచించండి దేశ రాష్ట్ర ప్రజలారా, మీరు ఒక్కసారి మనసాక్షి.